హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Lakshmi innovative world. నేను మీ లక్ష్మిని. ఈరోజు రెసిపీ ములగాకు ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ములగాకుని ఈ విధంగా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండీలు పెట్టుకుని ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని 5-6 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. ఇదిగో ఈ విధంగా వేగిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీ పట్టు. ఇప్పుడు అదే బాండిల్లో 1 టీ స్పూన్ నూనె వేసుకొని 2 ఉల్లిపాయలు మీడియం సైజుగా ఉన్నవి కట్ చేసుకుని వేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగడం కోసం 1 టీ స్పూన్ అంత సాల్టు, కొద్దిగా చింతపండు మెత్తపట్టడం కోసం చింతపండు కూడా వేసుకుని వేయించుకోవాలి. చింతపండు ఇలా ఉల్లిపాయ ముక్కల్లో వేసుకుని వేయించుకోవడం వల్ల మెత్తగా అయిపోతుంది, చింతపండు కూడా త్వరగా కలిసిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇందులో ఉన్న చింతపండు తీసుకొని ముందుగా వేయించుకున్న మసాలాతో పాటు మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్లా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసుకొని పల్స్ లాగా తిప్పుకోవాలి. అంటే మొత్తం పేస్ట్ లాగా అయిపోకుండా ఇలా అక్కడక్కడ ముక్కలు కనిపిస్తూ ఉండాలి. ఉల్లిపాయ ముక్కలు మొత్తం పేస్ట్ అయిపోకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పై బాండిల్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ ఆవాలు, వెల్లుల్లి 2 పాయల వరకు, పెద్ద పాయలు ఉంటాయి కదా, ఈ 2 పాయల వరకు చితక్కొట్టుకుని వేసుకుని వేయించుకోవాలి. ఇందులో వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటాయండి, కొద్దిగా ఎక్కువ వేగనే వేసుకోవాలి. వెల్లుల్లి కొద్దిగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని పోపు సగం వేగిన తర్వాత 2 రెళ్ళ కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకుని పోపు బాగా వేగనివ్వాలి. పోపు బాగా వేగిన తర్వాత 1 స్పూన్ వరకు పసుపు వేసుకుని పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ములగాకు ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ములగాకు కొంచెం మందంగా ఉంటుంది కదా, వేగడానికి కాస్త టైం పడుతుందండి. నెమ్మదిగా స్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. మునగాకు కాస్త మెత్తబడిన తర్వాత కొద్దిగా సాల్ట్, ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా వేగనివ్వాలి. సాల్ట్ ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడు వేసుకున్నాం కదా, అందుకని చూసుకుని కొంచెం తగ్గించుకుని వేసుకోవాలి. మునగాకు బాగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ వరకు కారం వేసుకుని కారం ఈ కూరలో కలిసేలాగా కలుపుకుని ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లికారం ముద్ద ఉంది కదా, అది కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ములగాకు ఉల్లికారం ఇలా బాగా మిక్స్ అయిపోయిన తర్వాత కొద్దిగా నీళ్లు పోసుకుని, కొద్దిగా ఇలా కొంచెం జారుగా ఉండేలాగా కొంచెం నీళ్లు పోసుకుని బాండిల్పై మూత పెట్టుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ 2-3 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ములగాకుకు మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారం బాగా పట్టి ములగాకు బాగా సాఫ్ట్గా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని అవసరం అనుకుంటే ఇప్పుడే కొద్దిగా సాల్ట్ వేసుకుని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మునగాకు అస్తమాను పప్పులోనే కాకుండా ఈ విధంగా ములగాకు ఉల్లికారం కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. అస్సలు వదిలిపెట్టరు ఒకసారి ట్రై చేశారంటే, అంత టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు.